బుల్లెట్ రైలు పరుగులు. రాష్ట్రం నుంచి మూడు ప్రధాన నగరాలకు కనెక్టివిటీ. హైదరాబాద్, అమరావతి, చెన్నై, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, బెంగళూరు మధ్య హై స్పీడ్ రైలు కారిడార్లు. ఏపీలో వీటిలో ఎనిమిది వందల ఎనభై ఏడు కిలోమీటర్ల నిర్మాణం. పదకొండు జిల్లాల మీదుగా మూడు కారిడార్లు అయితే వస్తున్నాయి. బుల్లెట్ ట్రైన్లు అయితే మూడు బుల్లెట్ ట్రైన్లు ఏపీకి రాబోతున్నాయి అనమాట. మన రాష్ట్రంలో నలువైపులా బుల్లెట్ ట్రైన్లు పరుగులు పెట్టబోతూ ఉన్నాయి. ముఖ్యంగా హైదరాబాద్, చెన్నై, బెంగళూరు నగరాలకు అత్యంత వేగంగా రాకపోకలు సాగించేందుకు ఈ మూడు బుల్లెట్ ట్రైన్లు పనిచేయబోతున్నాయి. ఇవి రాష్ట్ర అభివృద్ధికి కీలక మైలురాలుగా నిలవబోతున్నాయి అన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే దేశంలో వివిధ నగరాల మధ్య ఏడు హైస్పీడ్ రైలు కారిడార్లను ఏర్పాటు చేస్తూ ఉండగా వాటిలో ఏపీ ముందుగా ముందు వేదిక అంటే మీదుగా వెళ్ళే హైదరాబాద్, అమరావతి, చెన్నై, అదేవిధంగా హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, బెంగళూరు కారిడార్లు అయితే ఉన్నాయి. ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకలో కలిపి మొత్తంగా పదహారు వేల కిలోమీటర్ పదహారు వందల కిలోమీటర్ల నిర్మించి కారిడార్లో అత్యధికంగా ఏపీలోని ఎనిమిది వందల యాభై ఏడు కిలోమీటర్లు అయితే ఉంది. దేశంలో మరే రాష్ట్రానికి ఈ స్థాయిలో హై స్పీడ్ రైలు కనెక్టివిటీ అయితే ప్రతిపాదన అయితే లేదనమాట. ఇవి మన రాష్ట్రంలో పదకొండు జిల్లాల మీదుగా వెళ్తున్నాయి. ఈ కారిడార్లో విజయవాడ నుంచి విశాఖ వైపు మినహా మిగిలిన దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలకు హై స్పీడ్ రైలు కనెక్టివిటీ వచ్చినట్లయితే అవుతుందన్నమాట. అయితే సీమ జిల్లాల మీదుగా హైదరాబాద్ బెంగళూరు కారిడార్ ఉంది. హైదరాబాద్ బెంగళూరు కారిడార్ కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల మీదుగా వెళ్తుంది. ఇందులో కర్నూలు, డోన్, గుత్తి, అనంతపురం కియా కార్ల పరిశ్రమకు సమీపంలో దుద్దేబండ, హిందూపురంలో స్టేషన్ నిర్మిస్తారు. ఈ లైన్ తెలంగాణ, ఏపీ, కర్ణాటకతో కలిపి మొత్తం ఆరు వందల ఐదు కిలోమీటర్లు నిర్మించగా ఒక్క ఏపీలోనే రెండు వందల అరవై మూడు కిలోమీటర్లు అయితే ఉంది. ఈ ప్రాజెక్టుకు నూట ఒకటి పాయింట్ యాభై ఒక్క లక్షల కోట్లు అయితే ఖర్చు పెట్టబోతున్నారు. ఇక చిత్తూరు మీదుగా చెన్నై బెంగళూరు లైన్ అయితే వేస్తున్నారన్నమాట. చెన్నై బెంగళూరు మధ్య మూడు వందల ఆరు కిలోమీటర్ల హై స్పీడ్ రైలు నిర్మిస్తున్నారు. ఇందులో ఏపీలో చిత్తూరులో తొంభై కిలోమీటర్లు ఉంది. ఈ లైన్ మీద ఇంకా ఖరారు అయితే కావాల్సి ఉంది. ప్రస్తుతానికి చిత్తూరులో రైల్వే స్టేషన్ నిర్మాణం ప్రతిపాదనలు జరుగుతూ ఉన్నాయి. ఈ కారిడార్ నిర్మాణం ఎంత వ్యయం అవుతుంది ఏంటనేది నిర్ణయించబోతున్నారు. ఇక ఏ నగరానికైనా ఒకటి రెండు గంటలే ప్రయాణం అయితే చేయబోతున్నారు అన్నమాట. హై స్పీడ్ రైలు కారిడార్ పూర్తయితే గరిష్టంగా బుల్లెట్ రైలు గంటకు రెండు మూడు వందల ఇరవై కిలోమీటర్లు అయితే వెళ్తుంది. అమరావతి నుంచి హైదరాబాద్ గంటలోపే చేరుకోవచ్చు. అలాగే అమరావతి నుంచి తిరుపతి, చెన్నైలో కూడా రెండు గంటల్లో చేరుకోవచ్చు అనమాట. హైదరాబాద్ బెంగళూరు కారిడార్లో కర్నూలు, అనంతపురం నుంచి ఇటు హైదరాబాద్కు కానీ అటు బెంగళూరుకు కానీ గంటలోపు అయితే చేరుకోవచ్చు. చెన్నై బెంగళూరు కారిడార్లో చిత్తూరు నుంచి అటు చెన్నైకి కానీ ఇటు బెంగళూరుకి కానీ అరగంటలో చేరుకోవచ్చు. రాజధాని మీదుగా వెళ్తుందన్నమాట. Hyderabad Amaravati Chennai high speed rail corridor A P రాజధాని అమరావతి మీదుగా కొత్తగా నిర్మించడానికి ప్రతి విమానాశ్రయానికి సమీపం నుంచి అయితే వెళ్ళనుంది. దీన్ని తెలంగాణ, ఏపీ, తమిళనాడులో కలిపి ఏడు వందల ఆరు కిలోమీటర్లు నిర్మిస్తున్నారు. ఐదు వందల నాలుగు కిలోమీటర్లు ఒక్క ఏపీలోనే ఉంది. మన రాష్ట్రంలో పల్నాడు, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల మీదుగా వెళ్తుంది. దాచేపల్లి, అమరావతి, గుంటూరు, చీరాల, ఒంగోలు, కావలి, నెల్లూరు, గూడూరు, తిరుపతి వద్ద స్టేషన్లు నిర్మిస్తారు. ఈ ప్రాజెక్టు ఒకటి పాయింట్ తొంభై లక్షల కోట్లు ఖర్చు అయితే అవబోతుంది అనమాట. సో ఏది ఏమైనా ఏపీకి మహర్దశ అయితే రాబోతుంది. మూడు బుల్లెట్లు వస్తున్నాయి. ఇదేమంటే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు మన ఛానల్.